రామలక్ష్మి ఐఏఎస్ ప్రిపరేషన్స్ చాలా ముమ్మరంగా స్టార్ట్ చేసేస్తుంది. అయితే ఇక ఈలోపు సీత వచ్చి తనను బాగా ఎంకరేజ్ చేస్తే, సార్ మీకు నా మీద ఎంత ప్రేమ ఉంది అంటే అప్పుడు సీతాకాంత్ ఒకటే మాట అంటాడు. చూడు రామలక్ష్మి, నువ్వు ఇక్కడ ఉన్నంత కాలం ఇక్కడ ఉండు, ఆ తర్వాత నీ దారి నువ్వు చూసుకో అని కనుక నేను చెప్తే అది నా స్వార్థం అవుతుంది. నువ్వు ఇక్కడ ఉన్నంత కాలం నువ్వు నా రామలక్ష్మివి. నా రామలక్ష్మి తన గోల్ని సాధించడం కోసం ఎంతవరకైనా వెళ్ళాలి, నేను ఎంతవరకైనా సపోర్ట్ చేయాలి అంటూ చాలా ప్రేమను చూపించేసరికి ఇక రామలక్ష్మికి కళ్ళెంబటి నీళ్ళు వచ్చేస్తాయి. ఆ తర్వాత శ్రీలత ఊహించని ట్విస్ట్ ఇస్తుంది రామలక్ష్మికి. డాక్టర్ని పిలిపించి గైనకాలజిస్ట్ని రామలక్ష్మిని కూడా డాక్టర్ దగ్గరికి రమ్మంటుంది. ఈలోపు సిరికి టెస్ట్ చేసిన గైనకాలజిస్ట్ బేబీ చాలా బాగుందని, హెల్దీగా ఉందని అంటుంది. దాంతో సిరి హ్యాపీ ఫీల్ అవుతుంది. ఈలోపు రామలక్ష్మిని పిలిచి, మా పెద్ద కోడలికి పెళ్ళై 2 నెలలైంది, అయినా కూడా ఇంకా పిల్లలు పుట్టలేదు, మరి ఏంటో విషయం అర్థం కావటం లేదు అంటూ మాట్లాడితే రామలక్ష్మి ఇబ్బంది పడుతుంటే సిరి రామలక్ష్మిని సపోర్ట్ చేసి వాళ్ళ అమ్మకి బుద్ధి చెప్తుంది. అమ్మ, ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది, అయినా పెళ్ళై 3 ఏళ్ళైందా 5 ఏళ్ళైందా, 2 నెలలకే ఇంతగా ఎందుకు వదిన్ని ఇబ్బంది పెడుతున్నావు అంటూ బుద్ధి చెప్తుంది.